అట్లా ఎంకరేజ్ చేసేది నాకు ఇష్టం అన్నమాట. అలా పిల్లలు మంచిగా ఉండాలా, బాగా చదువుకోవాలా, మంచి డిసిప్లిన్ ఉండాలా, తల్లిదండ్రులకి స్కూళ్ళకి మంచి పేరు తీసుకొని రావాలా అనేది నాకు చాలా ఇష్టం అది. తర్వాత ఇంకా ఈ బాక్సింగ్ గురించి అందరూ మన బాక్సింగ్ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా చాలా వరకు చెప్పారు. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా వాటి గురించి. తర్వాత ఇప్పుడు ఇంకొక విషయము, ఇందులో ఇది సంబంధం లేదు కానీ నేను చెప్తున్నా, ఇది పర్యావరణానికి సంబంధించిన విషయం. ఇది ఈ మన స్కూల్లో కరెస్పాండెంట్ గారికి ఒక రిక్వెస్ట్ అండి. మన స్కూల్లో అవుకులో ఇప్పుడు బనగానపల్లెలో మేము ప్లాస్టిక్ నివారణ చేశాము. మీరు అవుకులో మీ స్కూల్ నుంచి స్టార్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు చేయవలసింది ఏం లేదు, మీ ఇంట్లో అమ్మా నాన్న వాళ్ళు ప్లాస్టిక్ కవర్లో ఏ వస్తువు తేకుండా చేయండి. చేస్తారా? ఏ మగ పిల్లలు పలకలేదురా? అంటే ఏదైనా పండ్లైనా కూరగాయలైనా తర్వాత ఏమన్నా మన ఇంటికి కావాల్సిన సరుకులైనా ఏవైనా సరే ప్లాస్టిక్ కవర్లలో తేకూడదు. మీరు ఇళ్లలో ఉండేటివన్నీ కూడా బయట పడేసేయండి ప్లాస్టిక్ కవర్లన్నీ. మీ తల్లిదండ్రులకు చెప్పండి. పల్లెటూర్ల నుంచి వాళ్ళ దాదాపు వాళ్ళంతా నార్మల్ ఫ్యామిలీస్, అంటే చాలా పేద ఫ్యామిలీస్ వాళ్ళంతా కూడా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా అందరూ కూడా ఏదో ఒక పనులు చేసుకునే, వ్యవసాయమో లేకపోతే కూలి పనో ఏదో ఒకటి చేసుకునే వాళ్ళే 99% ఉంటారు, 100% ఉంటారు. ఎందుకంటే డబ్బులున్న వాళ్ళందరూ మామూలు ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పిస్తారు, డబ్బులు లేని వాళ్ళు మాత్రమే గవర్నమెంట్ స్కూల్ చేర్పిస్తారు. మీరేమనుకోకండి, మీరు ప్రైవేట్ స్కూల్. ఎందుకంటే వాళ్ళల్లో నిజంగా చాలా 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 టాలెంట్ ఉంటుంది.
అమ్మ లేదు, మళ్ళీ చేస్తాను, బయటున్నాం.
అందుకే నేను ఎక్కువ వరకు కూడా గవర్నమెంట్ స్కూళ్ళకే వెళ్తుంటాను.
బయటున్నాం, చేస్తారా? ఊరికొచ్చినాం.
ఎందుకంటే వాళ్ళకి మామూలుగా అయితే నేను మన సార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నేను గవర్నమెంట్ స్కూల్ సెలెక్ట్ చేసుకొని ఆ స్కూళ్ళల్లో 10th first second వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏదో కొంత ప్రైజ్ మనీ ఇచ్చేదాన్ని.
అవుకు గ్రామం.
స్కూళ్ళకే వెళ్ళేదాన్ని, మా ఇంటికి పిలిపించుకునేదాన్ని కాదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు నేను ఇచ్చేది ఒకరిద్దరు ముగ్గురు ఉంటారు ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు. అందరి సమక్షంలో ఇస్తే 9th 8th చదివే వాళ్ళు కూడా నేను కూడా ఈ ప్రైజ్ మనీ తీసుకోవాలి, చాలా గర్వంగా ఉంటుంది. అంతమందిలో ఆ ఇద్దరు ముగ్గురు తీసుకునే వాళ్ళకు ఎంత చాలా గర్వంగా ఉంటుంది, ఓ నాకు వచ్చింది ఇంతమందిలో అని చెప్పేసి. అది ప్రతి ఒక్కరిలో రావాలనే ఆలోచన నాకు వచ్చి వాళ్ళలో కలిగించాలని చెప్పేసి అలా వెళ్ళేదాన్ని అప్పుడు.
దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే ఈ ముఖ్యంగా ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ వస్తుంది, వాళ్ళ ఆత్మరక్షణకు ఇది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నాకు చెప్పినప్పుడు ఆ మాట నచ్చింది నాకు. దానికోసమే నేను అప్పుడు చాలా సపోర్ట్ చేశాను. ఎందుకంటే అమ్మాయిలకి ఇప్పుడు చాలా వరకు మనకి చూస్తున్నాం మనము, చాలా అత్యాచారాలు జరగడము, అమ్మాయిలకి అసలు ప్రొటెక్షన్ లేకుండా పోతుంది. అందువల్ల వాళ్ళకి బాక్సింగ్, కరాటే ఇలాంటివి నేర్చుకున్నారంటే మాత్రము చాలా చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల అందరు అమ్మాయిలు, ఒకరే కాదు, ఈ కాంపిటీషన్ లో పాల్గొంటున్నామని కాదు, కానీ కాంపిటీషన్ లో పాల్గొంటున్నా పాల్గొనకపోయినా మీకు మాత్రం ఈ బాక్సింగ్ ఖచ్చితంగా నేర్చుకోవాలి తప్పక. మీ పీఈటీ ద్వారానైనా సరే, ఒకవేళ బాక్సింగ్ మాస్టర్స్ రాలేకపోయినా కూడా మీ పీఈటీ ద్వారా కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకోండి. కొన్ని కొన్ని టిప్స్ నేర్చుకోండి చాలు మీకు, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలరు. దీనివల్ల కూడా చాలా మీకు ఉపయోగపడుతుంది. ఒంటరిగా వస్తుంటే కూడా మనం ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు వచ్చినా కూడా మన మీదికి దాడికి మనం ఎదుర్కోగలము. అంత శక్తి, కెపాసిటీ మీకు వస్తుంది. నాకు మామూలుగా గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా ఇష్టం. నిజంగా చెప్తున్నా నేను. ఇందాక సార్ చెప్పారు, మట్టిలో మాణిక్యాలు అంటే గవర్నమెంట్ స్కూళ్ళలోనే ఉంటారు.
బ్రో, బ్రో, ఎన్నికి రానా?